Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అన్నదాత సుఖీభవ ఏదైతే పథకం ఉందో దాన్ని ఈ రోజు నుంచి అప్లై చేసుకోవాలండి. మరి ఆ తేదీలలో అయితే దీన్ని బంద్ చేసేస్తున్నారు. అప్లై చేసుకోవడం చివరి తేదీ ఇదే. అలాగే ఏమేమి పత్రాలు ఇవ్వాలి, ఈ మూడు ఉంటే మీకు డబ్బులు వస్తాయి. అలాగే కొన్ని వివరాలు కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే చూడండి, ప్రభుత్వం ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లికేషన్ అయితే ఆహ్వానిస్తున్నారు. మొత్తం 20,000 రూపాయలు ఇస్తారు. జగన్ గారు ఉన్నప్పుడు 13,500 ఇచ్చేవారు. అది కూడా ఈ యొక్క పిఎం కిసాన్ 6,000 కలుపుకొని ఇచ్చేవారు. అయితే చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక దాన్ని 20,000 రూపాయలు చేయడం జరిగింది. పిఎం కిసాన్తో కలిపి ఏవైతే ఈ మూడు విడతలు ఉన్నాయో అన్నదాత సుఖీభవ పథకానికి డబ్బులు అయితే వారు ఇస్తామని తెలియజేయడం జరిగింది. పిఎం కిసాన్ ఎలాగో 20,000 వేస్తారు. అయితే అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో అది 6,000 రూపాయలు వేయొచ్చు, 7,000 వేయొచ్చు, ఎంత డబ్బులైనా వేయొచ్చు. ఒక పర్టిక్యులర్ ఫిగర్ అన్ని అమౌంట్, ఫిగర్ అమౌంట్ అనేది చెప్పట్లేదు వారు. ఓకే, అయితే ప్రభుత్వం ఏదైతే రైతులు ఉంటారో సొంత భూమి కలిగిన కౌలు రైతులు కలిగిన వారి దగ్గర నుంచి అప్లికేషన్ అయితే ఆహ్వానిస్తుంది. ఏంటంటే ఒకటి ఆధార్ కార్డు, రెండు భూమికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకము, బ్యాంకుకు సంబంధించిన పాస్ పుస్తకం. మీరు రైతు సేవా కేంద్రానికి కానీ లేదా సచివాలయానికి కానీ మీరు వెళ్ళినట్లయితే అక్కడ మీ యొక్క పత్రాలు తీసుకొని మీకు అప్లై చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరెవరికి ఎవరంటే ఇంజనీర్లు, లాయర్లు, ప్లీడర్లు, పెన్షన్లు, ప్రభుత్వ పెన్షన్లు పొందుకునేవారు, గ్రూప్ 4 ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే పెన్షన్ పొందుతుంటూ ఉంటారో గవర్నమెంట్ నుంచి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎక్స్ ప్రస్తుతం ఉన్నవాళ్ళు, ఎవరైతే గ్రామాల్లో అధిక భూమి కలిగి ఉన్నవాళ్ళు, కరెంటు బిల్లు ఎక్కువగా ఉన్నవారు, 4 చక్రాల వాహనం ఉన్నవారు, ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలామందికి అనర్హులుగా అయితే ఉన్నారు. అయితే లాస్ట్ డేట్ ఎప్పుడు పెట్టారంటే 20వ తేదీ, మనకు మే 20వ తేదీ కల్లా అప్లై చేసుకోవాలి. 20వ తేదీ అప్లై చేసుకున్న తర్వాత ఈ 2-3 రోజులు స్క్రూటినీ చేస్తారు. మీరు ఆ లిస్టు చెక్ చేసుకోవాలి అనుకుంటే AP Annadata PM Kisan government.com వెబ్సైట్లోకి వెళ్ళండి. గవర్నమెంట్ది ఉంటుంది. Government PM Kisan government in.com అని కొడితే మీరు దాన్ని కొడితే మీకు వస్తుంది. అందులోకి వెళ్ళి ఈ మన పాతది రైతు భరోసా ఎలా చెక్ చేసుకునే వాళ్ళము, అలాగే కార్డు నో your status కొడితే, ఆధార్ కార్డు కొడితే మన డీటెయిల్స్ అందులో వచ్చేస్తాయి. ఏదైనా ప్రాబ్లం ఉంటే చివరికి మనకు రీమార్క్స్లో చూపిస్తుంది. మరలా మీకు ఒక లైవ్ వీడియోలో నేనైతే చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే ఇవి ఆ 20వ తేదీ మనకి లాస్ట్ డేట్. అలాగే లాయర్లు పెట్రోల్ బంకుకు ఇవ్వట్లేదు, మనకు 7,000 రూపాయలు అయితే వేస్తారు. ఖచ్చితంగా మీరైతే మూడు పత్రాలు ఇచ్చి అప్లై అయితే చేసుకోండి. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Have a nice day. Thank you.